అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, భారతదేశంలో ఎటువంటి సమస్యలు లేనట్లు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేనట్లు, అదేవిధంగా భారతదేశం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ సస్యశ్యామలంగా ఉన్నట్లు, ప్రతి ఒక్కరూ సంతోషాలతో పొంగి పొర్లుతున్నట్లు భావించే కొంతమంది తిన్నది అరగక, పొద్దుపోక మళ్ళీ కొత్త వివాదానికి తెరలేపుతున్నారు సోషల్ మీడియాలో. బాబ్రీ మసీద్ ఏదైతే ఉందో దాన్ని 1526లో బాబర్ భారతదేశానికి దండయాత్ర చేయడము, భారతదేశంలో వచ్చిన తర్వాత 1000 సంవత్సరాల ముందర అతను ఒక మస్జిద్ని నిర్మాణం చేసినట్లు, ఏదైతే బాబ్రీ మస్జిద్ అని నామకరణ చేసిన మస్జిద్ ఉందో ఆ మస్జిద్ లోపల గర్భగుడి, శ్రీరామచంద్రుడి యొక్క గర్భగుడి ఉందని చెప్పి వివాదము ఒక 100 సంవత్సరాల నుంచి నడుస్తూ వచ్చింది. అది 1992 డిసెంబర్ 6వ తేదీ బాబ్రీ మసీద్ను కొంతమంది హిందూ సోదరులు కరసేవ పేరుతో మసీద్ను కూల్చివేయడము, ఆ వివాదం సుప్రీంకోర్టులో వెళ్ళడము, సుప్రీంకోర్టు తీర్పుకు ఇరు వర్గాలు శిరసా వహిస్తామని చెప్పి హిందూ సమాజానికి చెందిన వ్యక్తులు, ముస్లిం సమాజానికి చెందిన వ్యక్తులు చెప్పుకోవడము, సుప్రీంకోర్టులో బాబ్రీ మసీద్ ఏదైతే ఉందో అక్కడ రామ మందిరానికి సంబంధించిన ఏదైతే వాళ్ళు చెప్తున్నారో, రామ మందిరానికి సంబంధించిన ఏదైతే ఎవిడెన్స్లు కొన్ని ఉన్నాయి కాబట్టి అది రామ మందిరం కట్టడానికి ఇచ్చేస్తున్నామని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి శిరసా వహించి మేమందరం కూడా గమ్ముగా అయిపోయినాం. అక్కడ రామ మందిరం కట్టుకున్నారు బ్రహ్మాండంగా, ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా బ్రహ్మాండంగా ఒక రామ మందిరాన్ని అక్కడ కట్టుకున్నారు. అక్కడ కొన్ని లక్షల మంది భక్తులు ఇప్పుడు వెళ్తున్నారు. అయితే డిసెంబర్ 6వ తేదీ వెస్ట్ బెంగాల్కి చెందిన ఒక శాసనసభ్యుడు, నేను నా సొంత స్థలంలో ఒక మస్జిద్ని నిర్మాణం చేస్తున్నాను, ఆ మస్జిద్కు బాబ్రీ మస్జిద్ అని నేను పేరు పెట్టుకుంటాను. ఇక్కడ మస్జిద్ ఒకటే కాదు, ఇక్కడ ఒక హాస్పిటల్, ఒక మెడికల్ కాలేజీ, విద్యా సంస్థలు అన్నీ కడతాను. దీనికి సంబంధించి కొన్ని డబ్బులు నేను పెట్టుకుంటాను, కొంతమంది విరాళాలు ఇవ్వండి అని చెప్పి అతను అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అతను అనౌన్స్మెంట్ చేసిన తర్వాత అతను తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మమతా బెనర్జీకి సంబంధించిన పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆ పార్టీలో నుంచి అతనికి మమతా బెనర్జీ సస్పెండ్ చేసినారు. అది వాళ్ళ రాజకీయం. ఇప్పుడు సోషల్ మీడియాలో <clears throat> భారతదేశంలో ఏ సమస్యలు లేనట్లు, ఉద్యోగాలు పొంగి పొర్లుతున్నట్లు, భారతదేశంలో రూపాయి పెట్టుబడి పెడితే 1,00,000 రూపాయల ఆదాయం వచ్చేటట్లు, ప్రతి ఒక్కడు కడుపు నిండుగా అన్నం తిని సంతోషంగా ఉన్నట్లు, ఇక్కడ వరదలు, తుఫాన్లు, ఏదైతే ప్రకృతి యొక్క విపత్తుతో రాష్ట్రాలు కానీ దేశంలో చాలా ప్రదేశాల్లో అస్తవ్యస్తం అవుతుంటే మళ్ళీ దీన్ని ఒక కొత్త వివాదంలాగా సోషల్ మీడియాలో హీరోలు అవ్వడానికి కొంతమంది కుట్ర చేస్తున్నారు. అక్కడ అతను కట్టే మసీద్కు బాబ్రీ మసీద్ అని పేరు పెట్టుకుంటే మీకెందుకు, ఇంకొక మసీద్ అని పేరు పెట్టుకుంటే మీకెందుకు? అతని సొంత భూమిలో అతను పెట్టుకుంటున్నారు. ఈరోజు మా ముస్లింలలో ఉన్న కొంతమంది దగులుబాజులు, మా ముస్లింలలో ఉన్న కొంతమంది లుచ్చాలు ఎందుకు మాట్లాడుతున్నారు నాకు అర్థం కావటం లేదు. మసీద్ కట్టడం మాకు ఇష్టమే కానీ బాబర్ పేరు పెట్టడం ఇష్టం కాదని, బాబర్ అనే పేరు పెట్టకూడదు. కొంతమంది అయితే ఖురాన్లో ఒకడు బీజేపీకి చెందిన ఒక లఫ్ఫుట్ ఎదవ, ఒక ఎదవన్నారు ఎదవ, వాడి జీవితంలో మసీద్కి వచ్చి ఉండాడు వాడు. వాడు ఫుల్గా తాగేసి వాడు ఒక టీవీలో ఇంటర్వ్యూలో చెప్తున్నాడు బాబ్రీ మసీద్ అనేది ఖురాన్లో ఉందా అని చెప్పి. అసలు ఖురాన్లో ఏముంది, ఖురాన్లో ఏం లేదు, నీకెందుకురా బాడుకో? ఖురాన్ చదువు, నువ్వు చదివితే ఖురాన్లో ఏముందో ఏముండదో నీకు తెలుస్తుంది. నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడి ఈ ముస్లింల పేర్లు పెట్టుకొని ముస్లిం సమాజాన్ని సర్వనాశనం చేసి ఇటువంటి కుక్కలకు, ఇటువంటి దగులుబాజులకు, ఇట్లాంటి లఫ్ఫుట్ ఎదవలకు సమాజంలో నుంచి బహిష్కరించాల, సమాజం వాళ్ళకు దూరంగా పెట్టాల. ఏ ఎండకు, ఏ గాలికు, ఏ వానకు ఆ గొడుగు పట్టే కొంతమంది ఎదవలు తమకు పదవులు వచ్చిన తర్వాత పంది మాంసం కూడా హలాలని చెప్పే ఎదవలు ఈరోజు రాజకీయ నాయకుల దగ్గర నాకుతున్నారు పోయి. నేను ఒకటే చెప్తున్నా, ప్రశాంతంగా ఉంది. అతను కట్టే మసీద్కి అతను ఏం పేరు పెట్టుకుంటే మీకెందుకండి? రేపు వీళ్ళే చెప్తారు బాబర్ అని పేరు ఉన్న వాళ్ళందరినీ చంపేయండి అని చెప్పి. బాబర్ ఎప్పుడో 1000 సంవత్సరాల ముందర ఏందో చేశాడు. అతను చేసేది మాకు తెలియదు, మీకు తెలియదు. కానీ భారతదేశంలో ఉన్న అతి ఉన్నతమైన న్యాయస్థానము అక్కడ రామ మందిరం కట్టాలని తీర్పు ఇచ్చిన తర్వాత ఆ తీర్పుకు ఎవరు వ్యతిరేకంగా ఎవరు కూడా దాని గురించి ర్యాలీలు కానీ ధర్నాలు కానీ చేయలేదు. బాబ్రీ మసీద్ పగలగొట్టారు, మసీద్ ఉండింది, అది పగలగొట్టారంటే ఎవరికైనా మనసుకు బాధ ఉంటుంది. అతని ప్రదేశంలో అతను మసీద్ కట్టుకుంటున్నాడు, దానికి అతను బాబర్ పేరు పెట్టుకుంటాడో ఇంకొక పేరు పెట్టుకుంటాడో అతని ఇష్టము. నీకు నచ్చలేదు కదా, నువ్వు ఇంకొక మసీద్కి పర్మిషన్ తీసుకొని నువ్వు కట్టి ఆ మసీద్కు నీకు నచ్చిన పేరు నువ్వు పెట్టుకో. మీరెవరండి ఆ పేరు పెట్టకూడదు, ఈ పేరు పెట్టాలా, అది చేయకూడదు? ఇప్పుడు దాకా ఇట్లాంటి చైచక్కులు కొట్టే ముస్లిం సమాజానికి నాశనం చేసేశారు. మేము ఎక్కడ కూడా ఏ కులానికి కానీ, ఏ మతానికి కానీ, ఏ ధర్మానికి కానీ మేము వ్యతిరేకం కాదు. మీరు ఆ మందిరానికి ఆ పేరు ఎందుకు పెట్టుకున్నారు, మీరు ఈ మందిరానికి ఎందుకు పోతున్నారు, మీరు ఆ దేవుణ్ణి ఎందుకు పూజిస్తున్నారు, ఈ దేవుణ్ణి ఎందుకు పూజించడం లేదని మేము ఎక్కడ చెప్పటం లేదు. మసీద్కు అతనికి నచ్చిన పేరు అతను పెట్టుకున్నాడు, పెట్టుకుంటే అది పెట్టకూడదు అని చెప్పి దానికి ఒక వివాదం లాగా, దాన్ని ఒక డిస్కషన్ లాగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు. దయచేసి ఇటువంటి ఎవరైతే సోషల్ మీడియాలో ఈ తిక్క తిక్క చేష్టాలు చేసి హిందూ ముస్లింల మధ్య మళ్ళీ గొడవలను సృష్టించే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకందరికీ కూడా చెప్తున్నా, దయచేసి సమస్యల మీద లేదా ఏదైనా దేశానికి పనికొచ్చే విషయం మీద మీరు కామెంట్లు చేయండి, పోస్టులు పెట్టుకోండి, ఓకే. కానీ అనవసరంగా లేని ఉన్నట్లు సృష్టించి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం దయచేసి చేయబాకండి. దానివల్ల మీకు లాభం ఏమో కానీ సమాజానికి, దేశానికి ఎటువంటి లాభం లేదు. ఎటువంటి ఉపయోగపడే పరిస్థితి ఈ దేశానికి ఉపయోగపడే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి ఇటువంటి పోస్టులు, కామెంట్లు దయచేసి చేయబాకండి. ఎవరికి నచ్చిన ధర్మాన్ని, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరించుకుంటారు. వాళ్ళు కోర్టులో కూడా అతను చేసే 6వ తేదీ అతను ఏదైతే శంకుస్థాపన చేసి బాబ్రీ మసీద్ అని పేరు ఆ మసీద్ కట్టే మసీదుకి బాబ్రీ మసీద్ అని పేరు పెడతానని చెప్పి అతను అనౌన్స్ చేసిన తర్వాత వెస్ట్ బెంగాల్లో సంబంధించిన కొంతమంది ధార్మికంగా దీన్ని వ్యతిరేకించే వ్యక్తులు కోర్టులో పిటిషన్ రిట్ వేయడం జరిగింది. కోర్టే డిక్లరేషన్ ఇచ్చింది, అతనికి నచ్చిన పేరు అతను పెట్టుకోవచ్చు అని చెప్పి. కోర్టు డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మీరు మేము ఎవరమండి దాని గురించి డిస్కషన్ చేయడానికి? దయచేసి దీని గురించి ఎవ్వరు కూడా కులాల మతాల మధ్య డిస్కషన్ పెరిగి ఆ డిస్కషన్ ఒక వివాదంలాగా మారే సూచనలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా దీని గురించి డిస్కషన్ చేయవద్దని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.